ధీరజ్ ప్రేమ దగ్గరికి కారు తీసుకొని వచ్చి ఏ త్వరగా ఎక్కు అని చెప్పేసి అయితే ప్రేమని కారులోకి ఎక్కించుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంట్రా ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావు నన్ను అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని చెప్పాను కదా, ముందు చెప్పకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంటి సర్ప్రైజా, నీకు సర్ప్రైజులు ఇవ్వడం కూడా తెలుసా నీ మొహానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే నువ్వే చూస్తావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే అదేంటో నాకు తెలుసుకోవాలని ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే అది నువ్వు బాగా బుర్రకి షార్ప్ చెయ్యి, అయినా అది బుర్ర ఉన్నోళ్ళకి తెలుస్తుందిలే, నీకు లేదు కదా బుర్ర అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏమన్నావురా నన్ను అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ధీరజ్ని కొడుతూ ఉంటుంది. సరే ఇంకా సైలెంట్గా ఉండు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక చెప్పుల షాప్కి అయితే తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంటి వీడు నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొని వచ్చాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం మంచి రన్నింగ్ షూస్ ఉంటే చూపించండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వ్యక్తి అయితే ఆ షూస్ని తీసుకొని వచ్చి సైజ్ చూడమంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏది నేనే వేస్తాను అని చెప్పేసి అయితే స్వయంగా తన చేతులతోనే తనకి షూస్ వేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఏంటి వీడు నాకు నిజంగానే రన్నింగ్ షూస్ కొనాలనుకుంటున్నాడా, అయినా దేనికోసం అని చెప్పేసి అయితే అనుకుంటూ ధీరజ్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ తన చే తన కాళ్ళను పట్టుకోవడంతో ఆశీర్వదిస్తున్నట్లుగా పోజు ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ చూసేసరికి ప్రేమ అయితే నటిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఏ ఎక్కువ చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే ప్రేమ వైపు చెయ్యి చూపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏమీ లేదే, నేనేమీ చేయలేదే అని చెప్పేసి అయితే తను యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. If you like this video please subscribe.